కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఎలా ఉందమ్మా?
బాగుందండి, మాకు అన్ని విధాలా సౌకర్యంగా ఉంది. ఆయన చే చేసే పనులన్నీ కూడా అభివృద్ధి పనులు అన్నీ బాగా చేస్తున్నారు. మాకు ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే విద్యా దీవెన అని ఇస్తున్నారు పిల్లలకి చక్కగా. ఇదివరకంటే ఇదివరకు ఉన్న గవర్నమెంట్ అయితే ఒకరికే ఇచ్చారండి. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఆయన మనీ వేస్తున్నారు. ఇప్పుడు అసలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేలు చొప్పున అందరికీ అమౌంట్ పడిపోయినాయండి ఇంతవరకు.
అంటే తల్లి వందనం కొంచెం మందికి వేసారు, ఇంకెవరికి ఒక నలుగురు ఐదుగురు వేసి చాలా మందికి ఆపేశారు అది ఇది అని మాట్లాడుతున్నారు.
అవును, లేదండి, లేదు లేదండి, అది తప్పుడు ప్రచారం అండి అది.
దాని మీద
ఎందుకంటే అది అందరికీ తెలిసిందే కదా, ఆయన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు, అందరూ పబ్లిక్గా చెప్తున్నారు కదా. అసలు వేయటం లేదనేది అది ఒట్టి మాట అండి, అది అబద్ధం.
చంద్రబాబు నాయుడు గారు మహిళలను మోసం చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఆయన ఏం మోసం చేశారండి? మోసం చేయడానికి ఆయన ఆయనలాగా జగన్మోహన్ రెడ్డి గారు అంటానికి జగన్మోహన్ రెడ్డి గారి లాగా వాళ్ళ మదర్కి వాళ్ళ సిస్టర్కి అన్యాయం చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు ఎవరికి అన్యాయం చేయలేదండి. మహిళలకి ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి ఆయన వచ్చిన తర్వాత ఏమైతే మహిళలకు చేస్తానన్నారో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు.
అంటే ఏమేమి చేశారమ్మా?
ఇప్పుడు అసలు మెయిన్ ఆ రాష్ట్రంలో ఉచిత బస్సు ఇచ్చారు. ఆడవాళ్ళకి ఉచితంగా వెళ్ళటం అనేది అసలు అది మనకి లేదు కదా మన రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే కదండి జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు ముఖ్యమంత్రి చేశారు, మరి ఆయన ఎప్పుడు కూడా ఫ్రీ బస్సులు అనేది పెట్టలేదు కదా. మరి ఇప్పుడు మహిళల్ని మోసం చేసేది ఏముందండి ఇందులో? ఇంకా
అంటే అరకొర బస్సులు పెట్టేసి మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారు.
లేదండి, లేదండి, అలా ఏమీ లేదండి. ఇప్పుడు మేము మేము కూడా నేను డైలీ సర్వీస్ చేస్తున్నాను ఉయ్యూరు టు విజయవాడ. మరి మేము కూడా డైలీ సర్వీస్ చేస్తున్నాం. నాతో పాటు కొన్ని వందలు వేల మంది రోజు బస్సుల్లో వస్తున్నారు. మరి ఒక బస్సు రెండు బస్సులు కాదు కండి, కొన్ని వేల బస్సులు తిరుగుతున్నాయి రాష్ట్రంలో. అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మాకు ఆధార్ కార్డు ఒకటి చూపిస్తే చాలండి, చక్కగా తీసుకెళ్తున్నారు మమ్మల్ని బస్సుల్లో.
ఎందుకని ఇలాగ జగన్మోహన్ రెడ్డి లక్షలాది మంది కుటుంబాలు మహిళలు రోడ్డు మీద పడ్డాయని పోస్ట్ పెట్టారు?
ఎక్కడ పడినాయండి రోడ్డు మీద? ఏం పడినాయండి రోడ్డు మీద పడటానికి? ఇప్పుడు ఎవరు మోసం చేయట్లేదు కదా రోడ్డు మీద పడటానికి. అందరికీ అసలు పేదగా ఉండి పనులు చేసుకునే వాళ్ళకు కూడా బళ్ళు పెట్టుకోవడానికి, టిఫిన్ సెంటర్స్ పెట్టుకోవడానికి ఫ్రీగా బస్సు ఇవి కూడా ఇస్తున్నారు కదా. బళ్ళు పెట్టుకోవడానికి ఫ్రీగా బళ్ళు ఇస్తున్నారు కదండి. భార్య భర్తలు పిల్లలు కూలికెళ్ళి పనులు చేసుకునే వాళ్ళు కూడా కర్రీస్ పాయింట్స్ కానీ, ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న చిరు వ్యాపారులు కూడా బళ్ళు ఇస్తున్నారు కదా, బండుల మీద పెట్టుకోవడానికి అన్ని. ఇంకా మోసం చేసేది ఏముంది సార్? ఇంకా ఎవరండి ఆయన?
ఎందుకని అలా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
మరి మాట్లాడాలి కదండి ఆయన, ఎందుకంటే ఆయన పని ఎదుటి వాళ్ళ మీద బురద బురద చల్లడం కదా. ఆయన ఇప్పుడు ఆయన చేయలేని పనులు ఎదుటి వాళ్ళు చేస్తున్నారంటే మరి ఎవరైనా అది సహజమండి.
అంటే నేను ఉన్నప్పుడు మహిళలు ఆనందంగా ఉన్నారు, ఈయన వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నారు మహిళలు.
మహ మహిళలు ఆనందంగా ఉండడానికండి ఇప్పుడు ఆయన ఫ్రీ బస్సులు పెట్టలేదు, ఎలా ఆనందంగా ఉంటారు మహిళలు? ఇంకొకటి ఇప్పుడు తల్లి దీవెన అని పెట్టాము చంద్రబాబు నాయుడు గారు, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. మరి ఆయన ప్రభుత్వంలో ఇవ్వలేదు కదా. ఇప్పుడు ఇవ్వనప్పుడు సంతోషిస్తారా, ఇచ్చినప్పుడు సంతోషిస్తారా మహిళలు చెప్పండి? ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి ఇస్తే సంతోషిస్తానా, ఒకరికే ఇస్తే సంతోషిస్తానా? ఇద్దరు పిల్లలకి ఇచ్చారు, మరి అందుకని మహిళలు మేము సంతోషంగా ఉన్నాము. అలా ఆయన చెప్పాను కదండి, ఆయన ఎదుటి వాళ్ళ మీద ఆయన చేయలేని పనులు ఎదుటి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆయన బురద జల్లడం అనేది సహజమైన.
మళ్ళీ ఆయన ఎందుకు అలాగ అంటున్నారమ్మా. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను, మళ్ళీ వస్తాను అంటున్నారు.
అసలు ఎట్టి పరిస్థితుల్లో అయ్యే ప్రసక్తే లేదండి. ఆయన ఆడవాళ్ళు ఎవరు ఓట్లు వేయరు ఆయనకి, మేము ఎవరు వేయమండి.
ఆ.
ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఇంత సంతోషంగా ఉండి మేము కావాలని కష్టాలు కొని తెచ్చుకోలేం కదండి ఎవరమైనా. ఇది నా ఒక్క మాట కాదు, ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ చెప్పే మాట ఇది.